Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. రోజు ఈ రాశివారు చేసే పనిలో కార్యసాఫల్యం గోచరిస్తోంది. గత పెట్టుబడుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. ఇరుగు పొరుగుతో కలహాలు రావచ్చు. అనవసర విషయాల్లో తలదూర్చడం మంచిది కాదు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఉద్యోగులు అధికారుల ఆదరణ పొందుతారు. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ప్రయాణాల్లో కార్యసాఫల్యం ఉంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగంలో అధికార యోగం ఉంది. కొత్త ఆదాయ మార్గం మీ ముందుకు వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో పురోగతి సాధిస్తారు. కుటుంబ పరంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యులను కూడా సంప్రదించి ముఖ్యమైన పనుల్లో బంధుమిత్రులు సహకరిస్తారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కొత్త పనులు ప్రారంభించే ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. వాహనం మూలంగా ఖర్చులుంటాయి. భూముల వ్యవహారంలో జాగ్రత్త వహిస్తారు. అన్నదమ్ములు బంధువర్గంతో చిన్నపాటి మనస్పర్ధలు ఏర్పడచ్చు. కొత్త పరిచయాలతో జాగ్రత్త. మీ ప్రతిభను మరింత సానబెట్టండి. యువత సాంకేతికంగా ఉపయోగించుకోవాలి కానీ దుర్వినియోగం చేయకూడదు. మీరు ఎక్కడ పనిచేసినా అక్కడ మీ జ్ఞానాన్ని పెంచుకోవాలి. తద్వారా మీరు విజయాన్ని సాధిస్తారు. ఇక కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. బంగారు ఆభరణాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. విందు వినోదాల కారణంగా ఖర్చులు పెరుగుతాయి. అందరి సహకారము రవస్తుంది. అందరి సహకారము లభిస్తుంది. రావాల్సిన డబ్బు చే పాక్షికంగా చేతికందుతుంది. ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశాలున్నాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. IT రంగానికి చెందిన ఉద్యోగులు ఉద్యోగం మారటానికి చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. వివాదాలకు ఆస్కారం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగానే ఉంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు కూడా బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు అంత ఆశాజనకంగా లేవు ఈరోజు. వైవాహిక జీవితం బాగుంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: వృత్తిలో మెరుగుదల కోసం నీటిలో పాలు మరియు బియ్యం కలిపి చంద్ర భగవానుడికి అందించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.